దెందులూరు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చక పార్టీని వీడుతున్నామని దెందులూరు నియోజకవర్గ Congress party incharge D V R K Chowdary స్పష్టం చేశారు. స్థానిక వసంత్ మహల్ ప్రాంతంలోని ఓ ప్రైవేట్ కార్యాలయం నందు మంగళవారం నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి డీవీఆర్కే చౌదరి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి నియంత పోకడలు నచ్చక కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నానని అన్నారు. గత పదిహేను సంవత్సరాల పైబడి విద్యార్థి విభాగం నుండి అంచెలంచెలుగా పలు పదవులను స్వీకరించి నేడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్న తనను పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీలోకి కొత్తగా వచ్చిన వ్యక్తులకు పార్టీ పగ్గాలు అప్పచెప్పడం సమంజసం కాదని అన్నారు. దెందులూరు నియోజకవర్గంలో గత ఎన్నికల్లో గెలుపు సాధ్యం కాదని తెలిసినప్పటికీ పోటీ చేశానని, అదేవిధంగా రానున్న ఎన్నికల్లో కూడా పోటీ చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నప్పటికీ తనను పక్కన పెట్టడం సమంజసం కాదని అన్నారు. అందుకే పార్టీని వీడేందుకు తన రాజీనామా లేఖను అధిష్టానానికి అందజేయడం జరిగిందని తెలిపారు. తనతో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చలసాని ఉదయకిరణ్, దెందులూరు నియోజకవర్గంలో దెందులూరు, పెదపాడు, పెదవేగి, ఏలూరు మండలాల అధ్యక్షులు కంచర్ల గంగాధర్రావు, మిగతా Venkatesh, Nandipamu Krupavaram, Nimmaluri Rajiv Kumar, social media coordinator Narharsetti Mahesh, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు C H Pavan Kumar, minority cell అధ్యక్షులు ఫరూక్లు కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారని అన్నారు. ఈ సమావేశంలో పలువురు కాంగ్రెస్ పార్టీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అది గాలి దీని సౌండ్ వస్తుంది.
అన్న ఫోన్ సైలెంట్లో పెట్టండి.
మీ పార్టీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ నుంచి ఒక ప్రాంతీయ పార్టీ మాదిరిగా మారటం జరిగింది. ఆవిడ పదే పదే పద్దాక ప్రెస్ మీట్లో ఆవిడ మాట్లాడే మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ప్యాలెస్లోనే ఉంటారు, ప్యాలెస్లో ఎవరికి అపాయింట్మెంట్స్ ఎవరు, ఎవరిని కలవరు అని చెప్పి ఆవిడ విమర్శించడం జరిగింది. కానీ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడ కొనసాగుతూ కాంగ్రెస్ పార్టీ పీసీసీ ఆఫీస్లోకి ఆవిడ వచ్చిన వెంటనే గేట్లన్నీ క్లోజ్ చేసి మొత్తం కూడా తలుపులను క్లోజ్ చేసి ఆవిడ ఆ లోన కూర్చుని ఏసీ గదిలో కూర్చుని ఆవిడ నీ దగ్గరికి ఎవరో కొంతమంది ఒక బిజినెస్ మ్యాగ్నెట్స్ కొంతమంది ఒక నలుగురు పార్టీని రన్ చేస్తున్నట్టుగా వారితోటే పర్సనల్ డిస్కషన్స్, పార్టీలో అప్పుడు వరకు సుదీర్ఘంగా పనిచేసిన వర్కింగ్ ప్రెసిడెంట్స్ కానీ, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కానీ, అలాగే ఎటువంటి పార్టీలో ఉన్న పదవులు చేసి ఎటువంటి కొనసాగే ఎటువంటి ఒక లీడర్కి కూడా అపాయింట్మెంట్స్ అనేది కరువైనాయి. అలాగే మాట్లాడటం కూడా కరువైంది. ఆవిడ షెడ్యూల్ రిలీజ్ అవుతుంది, ఆవిడ షెడ్యూల్ రిలీజ్ రోజున ఆ రోజున ఆ షెడ్యూల్ వరకు ఆ ప్రోగ్రామ్ అయిపోతుంది, ఆవిడ ప్యాకప్ అయిపోయినట్టు. అంటే ఒక సినిమా షూటింగ్ లాగా ఒక ప్రాంతీయ పార్టీ ఆ రోజుకి ఆ రోజు డిజైన్ చేసినట్టు ఎవరో నడుపుతున్నట్టు కాంగ్రెస్ పార్టీ నడుస్తుంది. కానీ కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని కానీ పూర్వం నుంచి ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక ఏ విధానం కూడా కొనసాగట్లేదు. ఈరోజు ఆ పరిస్థితులను చూస్తే కాంగ్రెస్ పార్టీలో కొనసాగే విధానం కనపడట్లేదు. అది ఎందుకనంటే నేను ఆ పార్టీలో ఈ రోజున ఈ పొజిషన్లో పార్టీ వన్ త్రీ పర్సెంట్ ఉన్న పార్టీ ఓట్ బ్యాంక్ ఉన్నా కానీ పార్టీ కోసం కొనసాగుతూనే ఉన్నాం. ఆవిడ కొత్తగా పీసీసీ అధ్యక్షురాలు అయ్యి జిల్లాలోకి రాగానే ఆవిడకు ఒక భారీ బహిరంగ సభ దెందులూరులో అరేంజ్ చేసాం. పదివేల మంది కార్యకర్తలతోటి ఆవిడకి భారీ welcome చెప్పి భారీ బహిరంగ సభను నిర్వర్తించాం. కానీ ఇవేమీ కూడా కాంగ్రెస్ పార్టీలో గుర్తించకుండా ఈ రోజున కొత్తగా ఒక పార్టీలో జాయిన్ అయిన వ్యక్తులకి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. అది దేనికి ఏ ఏ ప్రతిపదిన ఆవిడ ఆ నిర్ణయాలు తీసుకుంటుందా అంటే కాంగ్రెస్ పార్టీ బలోపేతానికైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. కాంగ్రెస్ పార్టీని ఇంకా నిర్ మొత్తం కూడా నిర్వీర్యం చేయడానికి ఆవిడ కంకణం కట్టుకున్నట్టు ఆవిడ ప్రవర్తన ఉంది. ఈ రోజున ఇటువంటి ఈ పరిస్థితుల నుంచి నేను తట్టుకోలేక కాంగ్రెస్ పార్టీని వేయటం జరుగుతుంది. ఈ రోజున నా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రాథమిక సభ్యత్వానికి, అలాగే కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి ఉన్నదానికి మొత్తం అన్నిటి కూడా నేను రాజీనామా చేసి నా లేఖని ఆల్రెడీ ఖర్గే గారికి, ఆల్ ఇండియా ప్రెసిడెంట్ ఖర్గే గారికి, అలాగే పీసీసీ ప్రెసిడెంట్ షర్మిల గారికి పంపించడం జరిగింది. అలాగే జిల్లా ప్రెసిడెంట్ రాజనాల రామ్మోహన్ రావు గారికి కూడా తెలియజేయడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శి చలసాని ఉదయ్ కుమార్, అలాగే మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దెందులూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కంచంచర్ల గంగాధరరావు గారు, అలాగే పెద్దపాడు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మిడతా వెంకట్ గారు, అలాగే పెదవేగి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నందిపాం కృపావరం గారు, అలాగే ఏలూరు రూరల్ అధ్యక్షుడు నిమ్మల రాజీవ్ కుమార్ గారు, అలాగే సోషల్ మీడియా కన్వీనర్ నరశెట్టి మహేష్, అలాగే నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు C H Pavan Kumar, minority cell Sheikh Farooq, వీళ్ళందరూ కూడా నాతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధమయ్యి ఈ రోజున వారి వారి యొక్క ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా రద్దు చేసుకుంటాం జరుగుతుంది.